నమస్తే, నేను సిరి. విజయసాయి రెడ్డికి అయితే సిబిఐ అయితే షాక్ ఇచ్చింది. ఇంతగా షాక్ ఏంటనేది మనకు తెలియజేయడానికి మనతో పాటు ఉన్నారు ప్రముఖ సీనియర్ జర్నలిస్ట్ జగదేవ్ గారు. నమస్కారం సార్.
నమస్కారం.
సార్, ఇప్పుడు చూస్తుంటే విజయసాయి రెడ్డి గారు అయితే వైసీపీ పార్టీకి రాజీనామా చేశారు. రాజ్యసభ ఇంకా మూడున్నర సంవత్సరాలు ఉన్నా కూడా దానికి కూడా రాజీనామా చేయడం జరిగింది. ఇప్పుడు తను ఫారెన్ వెళ్దాం అనుకుంటుంటే సిబిఐ అయితే తనకి షాక్ ఇచ్చిందని చెప్పేసి కొన్ని వార్తలు అయితే బయటకు వస్తున్నాయి. సో ఇందులో ఎంతవరకు వాస్తవం ఉందంటారు సార్?
సిబిఐ కౌంటర్ దాఖలు చేసింది. అంటే విజయసాయిరెడ్డి గారు సమ్ యూరప్ నార్వేనో వెళ్ళడానికి సిబిఐ అదే కోర్టుకి అనుమతి తీసుకున్నది. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారి వ్యవహారాలలో అన్నిట్లోనూ మ్యాక్సిమం ఆయనకి ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారు ఎదుర్కొంటున్నారో వాటన్నిటిలో కూడా ఏ టూగా ఉన్నారు. ఎందుకంటే రాజీనామా చేసి బయటికి వచ్చేసారు కానీ జగన్మోహన్ రెడ్డి గారు విజయసాయిరెడ్డి గారు వేరు అనే థాట్ అయితే ఎప్పటికీ నాకైతే రాలేదు. ఎందుకంటే ఇంకా సొంత బ్రదర్స్ కన్నా ఎక్కువగా మెలిగారు వాళ్ళిద్దరు, కవలలో అనలేము వాళ్ళిద్దరిని. సో అటువంటి విజయసాయిరెడ్డి గారు ఇప్పుడు వైసీపీకి రాజీనామా చేయడము, అలాగే రాజ్యసభ పదవికి రాజ్యసభ సభ్యత్వానికి రాజీనామా చేయడము, ఇంకే పార్టీలో కూడా వెళ్ళబు వెళ్ళట్లేదు వెళ్ళాలనుకోవట్లేదు అని ప్రకటించడము, జగన్ గారి మంచి కోరుకుంటున్నానని ప్రకటించడము, ఇవన్నీ చూస్తుంటే ఒకవైపు ఆయన మంచి కోరుకుంటూనే ఎందుకు మరి అంత మంచి కోరుకున్నప్పుడు జగన్మోహన్ రెడ్డి గారికి భారతి గారికి సదా కృతజ్ఞుణ్ణి అనే సెన్స్లో ట్వీట్ చేసినప్పుడు అందులో కొనసాగొచ్చు కదా, ఎందుకు బయటకు వచ్చేసారు అనేది ఇప్పుడు బిగ్గెస్ట్ క్వశ్చన్. ఇంకోటి జనరల్గా అందరికీ ట్రోల్స్ రూపంలోనూ కామెడీగా అర్థమైన కాన్సెప్ట్ ఏంటంటే, అంటే నాకు కూడా అర్థమైన కాన్సెప్ట్ ఏంటంటే, మొన్న రీసెంట్గా వచ్చిన ఒక టూ ఇయర్స్ బ్యాక్ వచ్చిన ఎఫ్ టూ సినిమాలో ఒక ఎమ్మెల్యే అంటాడనమాట, డ్రైవర్ని ఇంట్లో పని వాళ్ళ పిఏని ఏ మంచి పొజిషన్లో ఉన్న వాళ్ళు కానీ మంత్రులు కానీ వాళ్ళ గురించి చెడులు ఎదురైనా వాళ్ళని తీసేయరు. ఎందుకు తీసేయరు ఇన్ the sense వాళ్ళకి వీళ్ళ యొక్క లొసుగులు లావాదేవీలు అన్నీ తెలుస్తాయి కాబట్టి బయటికి వెళ్తే అవన్నీ పొక్కుతాయనే ఉద్దేశంతో తీసేయరు.
అన్ని
ఒకవేళ వాళ్ళు వెళ్ళిపోతామన్నా వీళ్ళు విడిచిపెట్టరు. సో ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారు తీసేయకపోయినా ఈయనకి ఈయనగా బయటకు వచ్చేసినా జగన్మోహన్ రెడ్డి గారు ఆయన్ని పట్టి ఉంచుకోవాలి. పట్టి ఉంచకుండా ఎందుకు ఆ వదిలేస్తున్నారు, ఎందుకు వదిలేశారు? ఆయన రాజకీయ సన్యాసం ఆల్మోస్ట్ ఆల్ వ్యవసాయం చేసుకుంటానని కూడా చెప్పారు కదా. ఇప్పుడు దాని మీద భిన్న అభిప్రాయాలు అయితే వినిపిస్తున్నాయి. మరోవైపు విజయసాయిరెడ్డి గారు బీజేపీలోకి వెళ్తారా టీడీపీలోకి వెళ్తారని వార్తలు కూడా గుప్పమంటున్నాయి. ఆ లేదు బీజేపీలోకే వెళ్తారు, బట్ టీడీపీ నుంచి క్లీన్ చిట్ వస్తే, నో అబ్జెక్షన్ లాంటిది ఏమైనా వస్తే బీజేపీలోకి వెళ్ళడానికి మార్గం సుగమం అవుతుందనే వార్తలు కూడా వినిపిస్తున్నాయి. సరే, ఏ వన్ లో ఉన్న జగన్మోహన్ రెడ్డి గారే వాళ్ళ అమ్మాయి చదువుల కోసమో లేదా అమ్మాయిని కలవడం కోసమో ఆ పెర్మిషన్ తో పాటు వెళ్ళి వస్తున్నారు కదా, ఏ వన్ గా ఉన్న జగన్మోహన్ రెడ్డి గారు. మరి ఏ టూ గా ఉన్న విజయసాయిరెడ్డి గారు వెళ్తానంటే దానికి సిబిఐ కౌంటర్ దాఖలు చేయడం ఏంటి, ఇప్పుడు అది మరలా రేపు ఇరవై తొమ్మిదికో ఎప్పుడుకో దాన్ని వాయిదా వేయడం ఏమిటి, ఇవన్నీ చూస్తుంటే కొంచెం ఆశ్చర్యంగా అనిపిస్తుంది. అంటే ఏ వన్కే పర్మిషన్ ఇచ్చినప్పుడు ఏ టూకి ఇవ్వడానికి ఏముందమ్మా? బట్ మొన్న సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పు ప్రకారం బహుశా ఇవన్నీ మళ్ళీ ఉచ్చు బిగిస్తుందా అనిపిస్తుంది. ఎందుకంటే సుప్రీంకోర్టు ఏమందంటే ప్రజాప్రతినిధుల వాద్యం ప్రకారం ఏదైతే ప్రజాప్రతినిధులకు సంబంధించిన వాద్యం కాబట్టి వాటిని త్వరితగతిన డిలే చేయకుండా తీర్పు ఇవ్వాలి, దాని మీద ఏదైనా కానీ ఏదో తీర్పు కానీ కేసు కొట్టివేయడం కానీ ఏదో ఒకటి డిసైడ్ చేయాలి. అందుకే కదా ట్రిపుల్ ఆర్ గారు వేసిన పిటిషన్ కూడా కొట్టేసింది. ఇంకా పక్క పక్క రాష్ట్రం హైకోర్టుకి తరలించడం కానీ, లేదంటే దీని మీద బెయిల్ రద్దు చేయండి అనే పిటిషన్ సంబంధించి కానీ, అది ఆల్రెడీ హైకోర్టు తెలంగాణ హైకోర్టులో ఉంది కాబట్టి మేము దాని మీద యాక్షన్ తీసుకోవాలనుకోవట్లేదు. పైగా ప్రజాప్రతినిధులకు సంబంధించి ఏ కేసు వచ్చినా కూడా త్వరితగతిన తీర్పు వెలువరించే విషయం కానీ, చర్యలు తీసుకునే విషయం కానీ త్వరితగతిన కోర్టులు ఫాలో అవ్వాలని కూడా సుప్రీంకోర్టు గతంలో తీర్పిచ్చిన నేపథ్యంలో అవన్నీ కలిపితే ఇప్పుడు మరలా ఆ జగన్మోహన్ రెడ్డి గారి కేసు ఒక కొలిక్కి వచ్చే అవకాశం ఉందా, ఆరు నెలల్లో క్లారిటీ వచ్చేస్తుందా అనే సందేహాలు ఉన్నాయి. కొంతమంది సీనియర్ లాయర్లు కూడా వాదించేది ఏంటంటే మ్యాక్సిమం ఒక ఆరు నెలల్లో ఒక ఇది ఒక కొలిక్కి వచ్చేస్తుంది, జగన్మోహన్ రెడ్డి గారు తప్పు చేశారు నిర్ధారణ అయితే ఏదో ఒక శిక్ష పడే అవకాశం ఉంది. దానికి ఆ ఎవరెవరైతే అనుబంధంగా ఉన్నారో A two, A three, A four ఎవరెవరైతే ఉన్నారో ప్రభుత్వ గత ప్రభుత్వంలో పనిచేసిన అధికారులు కానీ, లేదా రాజశేఖర రెడ్డి గారి గవర్నమెంట్ హయాంలో పనిచేసిన కొంతమంది అధికారులు కానీ వాళ్ళందరూ కూడా ఉచ్చు బిగించే అవకాశం అయితే ఉంది అన్నట్టుగా చెప్తున్నారు. బహుశా ఆ నేపథ్యంలో సిబిఐ వాళ్ళు కౌంటర్ దాఖలు చేశారేమో. సో అది కోర్టు పరిశీలనలో ఉంది, ఇంకా పూర్తిగా ఈయనకి పెర్మిషన్ ఇవ్వను లేదు, అలాగని దాని గురించి మేము పెర్మిషన్ ఇవ్వము ఆగిపోండి అని చెప్పింది లేదు. వీళ్ళు ఈయనైతే పిటిషన్ పెట్టుకున్నాడు, రాజ్యసభ సభ్యత్వానికి రాజీనామా చేశాను, అలాగే ఆ ఎటువంటి రాజకీయాల్లో ఉండదలుచుకోలేదు, అంటే నేను ఎటువంటివి ప్రభావితం చేయను అని చెప్పినట్టు కదా ఇండైరెక్ట్ గా. ఎందుకంటే ఇటువంటి వాళ్ళు బెయిల్ మీద ఎక్కువ ఉన్న కేసులను కానీ సాక్ష్యాలను కానీ తారుమారు చేస్తారు, ప్రభావితం చేస్తారన్న దృష్టిలో కోర్టులకు వాళ్ళు బెయిల్ ఇస్తామంటే కౌంటర్ దాఖలుగా ప్రభుత్వం నుంచి కానీ లేదంటే సిబిఐ వాళ్ళ నుంచి కానీ కౌంటర్ దాఖలు చేస్తారు. అలా చేసినప్పుడు వాళ్ళు చెక్ పెట్టడము లేదంటే ఇవ్వడమో ఏదో ఒకటి జరుగుతుంది. సో ఇప్పుడు సిబిఐ వాళ్ళు కూడా చెక్ పెట్టారు కాబట్టి దానికి కోర్టు లేదు ఇవ్వము పెర్మిషన్ అంటుందా, లేదంటే ఆయన వీసా తీసుకోండి లేదా పాస్పోర్ట్ తీసుకొని సీజ్ చేయండి అంటుందా, వెయిట్ అండ్ సీ. ఎందుకంటే ఇంకోవైపు ఎలా అనిపిస్తుంది అంటే ఏ టూ మీద ఎంత కఠినంగా వ్యవహరిస్తారా ఏమో. మనం రీసెంట్ గా జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళీ లండన్ లో వచ్చారు సంక్రాంతి టైంలో కూడా, మరి ఏ వన్గా ఏ వన్కే పర్మిషన్ ఇచ్చినప్పుడు ఏ టూకి ఇవ్వడానికి ఏముంది?
అవునవును సార్. అంటే ఇప్పుడు సడన్ గా ఇప్పుడు మన లండన్ కి జగన్మోహన్ రెడ్డి గారు వెళ్ళారు, ఇప్పుడు ఈ విజయసాయి రెడ్డి గారు ట్రిప్ ఈ ఏమన్నా కారణాలు ఉంటాయి అన్నారా, లేకపోతే ఫ్యామిలీతోని వెళ్ళడమైనా, లేకపోతే ఇంకేమన్నా వీటి వెనకాల, ఎందుకంటే మొన్నే రాజీనామా చేశారు, సో ఇవన్నీ కూడా ఆలోచన అంటే ఆలోచిస్తుంటే ఏమన్నా మళ్ళీ కొత్త ఏమన్నా జరగబోతుందన్న ఆలోచనలు కూడా వస్తున్నాయి కదా సార్.
వెళ్తూ ఉంటారు. <laughs> మేబీ మేబీ ఇప్పుడు మీ మీకు మీరు అడిగేది కూడా సగటు ఓటర్కి వచ్చే సందేహాలే. మీరు ఇప్పుడు అడుగుతున్నది కూడా వాళ్ళ దృష్టిలో పెట్టుకొని మీరు అడుగుతారు. సో నాకు కూడా అదే ఐడియా ఉంది. ఇప్పుడు చాలా వరకు ఇట్లాంటి రాజీనామా చేసే ముందు కానీ లేదా ఒక మంచి పదవి పొందే ముందు కానీ వాళ్ళు విదేశాలకు వెళ్ళి రావడం, విదేశీలో ఏవో హవాలాలు నడిపించారు అన్నట్టుగా వార్తలు రావడం మనం చూస్తున్నాం సర్వసాధారణంగా. బట్ ఈయన మేబీ ఇన్ని రోజులు రాజకీయాలకు ఫ్రస్ట్రేషన్తో బాగా విసిగి వేసారి ఇబ్బంది పడిన నేపథ్యంలో కాస్త ప్రశాంతంగా ఆయనకి బిడ్డ ఎవరో ఉన్నారు కదా, లేదంటే రిలేషన్స్ ఎవరో ఉండడానికి కాసేపు గడిపి రావడానికి వెళ్తున్నారా. But almost all one month ఎంతో పర్మిషన్ అడిగారంట. నెల రోజులు అంటే మేబీ రిలాక్స్ అవుదాం కూడా అయిండొచ్చు. లేదా గతంలో ఇతను ఎంపీగా ఉన్నారు, ఏ టూ ఏ టూవే కాదు పార్టీలో కూడా నెంబర్ టూగా ఉన్న వ్యక్తి కదా.
అవును అవును సార్.
సో చాలా మందితో ఈయనకి సత్సంబంధాలు ఉంటాయి, ఆ కొన్ని కొన్ని లావాదేవీలు కూడా ఉంటాయి. వీటన్నింటినీ బేస్ చేసుకొని అయితే అయిండొచ్చు. ఎందుకంటే ఏంటంటే
అంటే ఇంకో వార్త కూడా వస్తుంది ఏంటంటే సార్, ఫారెన్కి వెళ్ళిన తర్వాత ఒకవేళ కేసులు ఏమన్నా అయితే అక్కడ నుంచి ఇటు తీసుకురావడం కష్టం. సో శేష జీవితం అయినా, ఎందుకంటే ఆల్రెడీ చెప్పారు నేను అన్ని రాజకీయ పార్టీలకు దూరంగా ఉంటా, ఎట్ the same time వ్యవసాయం చేసుకుంటూ బతుకుతా, సో జగన్మోహన్ రెడ్డి గారు సంతోషంగా ఉండాలి.
<laughs>
సో ఇట్లా చెప్పినప్పుడు ఒక డౌట్ అయితే వస్తుంది కదా ఇక్కడే.
ఓకే ఓకే మేబీ మీరనేది మంచి మంచి డౌట్ రైజ్ చేశారు. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారికి ఇబ్బంది పెట్టకుండా, ఎందుకంటే ఆయన కృతజ్ఞతా భావంతో ఆయన మీద ఎలాగూ రాజకీయాల్లో ఇంకా కొనసాగడం లేదు కాబట్టి, మనుగడ సాధ్యం కాదు కాబట్టి, వ్యవసాయము అది కూడా ఇక్కడ వ్యవసాయం చేసుకోవడానికి ఛాన్సెస్ లేవు. ఇక్కడ మళ్ళీ ఉంటే లోకల్గా ఉంటే ఏదో ఒకటి తిరగదోడుతారు, ఎవరో ఒక ఏదో అంటుంటారు, ఏదో ప్రయత్నాలు జరుగుతున్నాయి. అక్కడికి వెళ్ళి వ్యవసాయం వ్యవసాయం చేసుకుంటే ఎవడు దారి ఆడిది, ఎవడి పని ఆడిది. మీరు అన్నట్టు ఒకవేళ కేసులు ఇవన్నీ బుచ్చు బిగించినా అక్కడ మళ్ళీ ఏదో ఆ పిటిషన్ ఈ పిటిషన్ అక్కడే కొనసాగుతారేమో ఇక్కడ రాకుండా. ఎందుకంటే నీరవ్ మోదీ లాంటి వాళ్ళు, ఆ ఎవరు మన కింగ్ ఫిషర్ మాజీ అధినేత లాంటి వాళ్ళు, విజయ్ మాల్యా ఇలాంటి వాళ్ళందరూ అక్కడే ఉండిపోయి మరి రాలేదు కదా.
విజయ్ మాల్యా.
So maybe there is a chance.
Right sir,
ఎందుకంటే గొప్ప గొప్ప వాళ్ళ ఆలోచనలు చాలా గొప్పగా ఉంటాయి, మనం రీచ్ అవ్వడం కష్టం. అది thanks.
right sir, right, thank you so much sir.